ఉద్దేశం ఏంటంటే 11 తారీఖు నాడు 11 గంటలకు స్థానిక పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో అమిత్ షా గారి యొక్క గొప్ప బహిరంగ సభను విజయవంతం చేసే విధంగా ప్రజలకు పిలుపునియాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సోదరుడు అన్నట్టు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తే, అదేవిధంగా అమిత్ షా గారు చివరి సమావేశాన్ని వనపర్తి ప్రాంతంలో ప్రచార కార్యక్రమాన్ని ముగిస్తున్నటువంటి విషయాన్ని, దీన్ని ప్రతి వనపర్తి ప్రాంత ప్రజలందరూ అందులో పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు చాలామంది అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అసత్య ప్రచారాలతోటి ఈరోజు గట్టెక్కాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి విషయం ఈరోజు అందరూ గమనిస్తున్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఈరోజు వీడియో మార్పింగ్ చేసి దాన్ని కూడా ఒక ప్రచారంలో తీసుకొస్తున్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయితే రిజర్వేషన్లు రద్దు చేస్తారని, నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్లు రద్దు చేసేటోడైతే ఇప్పుడు పూర్తి మెజార్టీతో ఉన్నది, ఇప్పుడు రద్దు చేసేవాడు కాదా? అంటే ఇలాంటి అసత్య ప్రచారాలతోటి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు పబ్బం కట్టుకునే విధంగా ఆలోచన చేస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి యావత్ ప్రజలు ఈరోజు గ్రహిస్తున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈనాడు చాలామంది సోషల్ మీడియా ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ చాలామంది ఎడ్యుకేట్ అవుతున్నటువంటి విషయాన్ని ఈరోజు వాళ్ళు గ్రహిస్తున్నటువంటి విషయం లేదనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడుతున్నారు నరేంద్ర మోడీ గారు. ఎందుకనంటే ఆయన ఉత్తర భారతదేశానికి ప్రియారిటీ ఇస్తాడు, దక్షిణ భారతదేశాన్ని వివక్షతతో చూస్తాడని. ఒకసారి ఆలోచన చేయండి, దక్షిణ భారతదేశం నుంచి మొదటి ప్రధాని మన పివి నరసింహారావు గారు, మన తెలుగువాడు భారతదేశ ప్రధాని అయితే ఆయనకు జరిగిన అవమానం ఎలాంటిదో ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవమానాన్ని ఎవరు చేసిరో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి వారిని అవమానపరిస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆయన భారతరత్న ఇచ్చి సత్కరించినటువంటి విషయం కూడా సౌత్ ఇండియా ప్రజలు కానీ తెలుగు ప్రజలు కానీ గుర్తుంచుకుంటున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
మా తమిళనాడులో ఎంత పెద్ద సాహసాలు చేసిండ్రు. మరి ఈరోజు తమిళనాడు ఒక్కటి లేని సీట్లను 10 సీట్లు, మరి ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో 10 సీట్లు తమిళనాడు గెలవబోతున్నాం, 26 సీట్లు తర్వాత కర్ణాటక గెలవబోతున్నాం. మరి తెలంగాణ ఒక దాదాపుగా 12 నుంచి 13 సీట్లు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. కాబట్టి అంచెలంచెలు ఎదుర్కొంటూ మరి ఇక్కడ రకంగా విశిష్ట నాగరికతలు విశిష్ట ఏంటంటే మరి పోతుగంటి రాములు వారి కొడుకు వారు పోతుగంటి రాములు గారు ఎంత సామ్యుడు, ఎంత కథ, 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మినిస్టర్గా, ఒకసారి ఎంపీగా, మరి తెలుగుదేశం పార్టీలో అతను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిండు. మరి బీఆర్ఎస్కి వచ్చినప్పుడు ఒక రాష్ట్ర జనరల్ సెక్రటరీ పనిచేసిండు. మరి అవినీతి కానీ ఎక్కడ కానీ కుంభకోణాలు లేవు. మరి 5 సంవత్సరాలు పార్లమెంటు అందుకు రైల్వే మీద కొట్లాడిండు. తర్వాత సోమశిల బ్రిడ్జి, తర్వాత కల్వకుర్తి రోడ్డు మనకు తీయడం జరిగింది. ఆయన ఎన్నో మనకు మ్యాంగో ఉంది కొల్లాపూర్లో అని చెప్పి అక్కడ మ్యాంగో యూనిట్ ప్రాసెస్ కూడా తేవడం జరిగింది. ఇవన్నీ ఒక డెవలప్మెంట్ ఏరియాగా ప్రస్తుతం పోతా ఉంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. కాబట్టి ఇవన్నీ చూసి భరత్ ప్రసాద్ గారిని గెలిపేందుకే నాగరికం ప్రజానికం కానీ అందరు కానీ రెడీగా ఉన్నారు. దానికి తోడు మల్లురవి చరిత్ర మనందరికీ తెలిసిన విషయమే. మల్లురవి లోకల్ కాదు, ఖమ్మం. మన సీఎం రేవంత్ రెడ్డి గారే మనం మాట్లాడుకుంటూ ఒకరు ఇక్కడ ఉన్న అభ్యర్థి లోకల్ కాదని చెప్పిండు. మరి ఇక్కడ ఉన్న అభ్యర్థి లోకలా? వాళ్ళ కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ లోకలా? మల్లురవి ఖమ్మం మరి వచ్చి నిలబడ్డాడు. వాళ్ళ అది 75 సంవత్సరాలు గడిచిపోయిన చరిత్ర, గడిచిపోయిన కథ. కాబట్టి ఆయనకి అలా ఉనికే లేదు. నాగర్ కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉనికే లేదని ఉన్న 6 మంది 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నా, 5 మంది ఎమ్మెల్యేలు ఉన్నా ఆయనకు ఉనికే లేదు ఇక్కడ. మరి తర్వాత ప్రవీణ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు నిన్నటి వరకు మీ అందరూ తెలిసిన విషయమే. బీఎస్పీ అని చెప్పి బీఎస్పీ జాయిన్ అయ్యి మరి దాన్ని కొట్టి మరి కేసీఆర్ గారిని ఎన్ని తిట్లు తిట్టిండు, ఎంత తిట్టిండు, మరి హిందూ మతం మీద ఎన్ని తిట్లు తిట్టిండు, ఏ విధంగా మాట్లాడిండు, ఎట్లా చేసిండు, మరి ఈరోజు ఏ విధంగా క్యాన్వాసింగ్ చేస్తున్నారు, ఎట్లా వస్తున్నారు ప్రజల ముందుకు మనందరూ తెలిసిన విషయమే. కాబట్టి అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, తర్వాత ఇక్కడ మల్లు రవి కానీ ఇద్దరు అవుటెడ్ పొలిటిక్స్. ఇక్కడ ఈయన భారతదేశంలోనే 542 సీట్లు ఉన్నటువంటి పార్లమెంట్లో 36 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి భరత్ ప్రసాద్ గారు. కాబట్టి నాగరిక ప్రజానీకం గుడకంగా అక్కడ తండ్రి చరిత్ర కానీ, ఇక్కడ భారతీయ జనతా చరిత్ర కానీ, తర్వాత అన్ని రకాలుగా చూసుకున్న నరేంద్ర మోడీ చరిస్మా కానీ, ఏ రకంగా చూసుకున్నా ఈరోజు ఆపాల గోపాలం భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద వేసి గెలిపేందుకే రెడీగా ఉన్నారు. ఆ సందర్భంగానే మరి నరేంద్ర మోడీ గారు వచ్చిందంటేనే ఇక్కడ కొంత వస్తున్నట్లు, అదేవిధంగా అమిత్ షా వస్తున్న లాస్ట్ కంటే మరి ఫస్ట్ ఆయన వచ్చిన లాస్ట్కి వస్తున్నట్టే మరి నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రవేశం తీసుకోబోతున్నాం. కాబట్టి దీనికి ఎటువంటి ఆలోచన లేదు. ఈరోజు ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, తర్వాత స్త్రీలు కానీ, తర్వాత యువకులు కానీ పెద్ద ఎత్తున ఈరోజు ప్రతి గ్రామానగా తండాపతండాలకు వచ్చి భరత్ ప్రసాద్ గారికి మరి స్వాగతం పలుకుతూ మేము కమలపు గుర్తు కోటేస్తాం స్వచ్ఛందంగా ముందరకు వస్తున్నారు. వాళ్ళందరికీ ఒక ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ద్వారా మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపేందుకే నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు అందరూ రెడీగా ఉన్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు.